వీళ్ళందరూ మన చుట్టుపక్కల ఉన్న జమీందారులు బావా, మీ వంశానికి మద్దతుదారులు.
చెప్పండి.
పాతికేళ్ల నుండి పరువు చచ్చి బతుకుతున్నాం బాబు. ఇన్నేళ్ల తర్వాత తాంబూలం రోజే శత్రువుని పరిగెత్తించావు. రేపు బరిలో మీ వెనకాల మేమందరం ఉంటాం బాబు. ప్రాణం పోయినా పర్వాలేదు.
అయితే ఓ పని చేయండి, మీ పంట పొలాలు మొత్తం తగలబెట్టండి, మీ ఇళ్ళన్నీ కూల్చేయండి.
పంట తగలట్టేస్తే తిండిలా బాబు?
ఇళ్ళన్నీ కూల్చేస్తే ఎక్కడుండాలి బాబు?
చచ్చేవాడికి తిండెందుకు, ఇళ్ళెందుకు? ఆరు నెలలు కష్టపడితే వచ్చే పంట మీద మీకింత మమకారం ఉంది, పది ఇటుకలు పేర్చుకుంటూ కట్టుకున్న ఇంటి మీద మీకింత ప్రేమ ఉంది. కానీ ఆ దేవుడిచ్చిన వందేళ్ల జీవితం అంటే మాత్రం లెక్కలేదు. ఏ ప్రాణం కంటే రోషం ముఖ్యమా? మనిషిని మనిషి చంపుకుంటూ పోతే మనమన్న మాటే లేదు, జనమన్న పదము లేదు. నేల మీద మిగిలేది శూన్యం. మీ పగని బ్రతికించడానికి ఆ శూన్యాన్ని సృష్టించొద్దు. ఇక నుంచి ఈ ప్రాంతంలో తాంబూలాలు లేవు, తన్నుకోడాలు లేవు. ఎవరి బ్రతుకులు వారు బ్రతకండి.
నీ ఆలోచన మంచిదే బాబు. మాకు బతకాలనే ఉంది, కానీ అవతల వాడికి లేదు.
మీ నాన్నగారు ఓడిపోయాక మీ కొండగా ఎవరూ ఉండకూడదని మగబిడ్డలందరినీ చంపేస్తుంటే రెండు వేల మందిని ఊరు దాటించాం. కానీ వాడు వెతికి వెతికి చంపించాడు. అందులో ఎందరు మిగిలారో తెలియదు. మీరొచ్చాక కూడా ఈ దిక్కుమాలిన బతికే బతకమంటారా?
అక్కర్లేదు. నా అనేవాళ్ళు లేని బ్రతుకెలా ఉంటుందో నాకు తెలుసు. ఇక నుంచి ఏ కంట్లోనూ కన్నీటి బొట్టు రాలదు, ఏ ఇంట్లోనూ కడుపు కోత వినిపించదు. మిమ్మల్ని అందరినీ కలిపే బాధ్యత నాది. నన్ను నమ్మండి.
నాన్న, వీడు నా బిడ్డేనా?
ఇందులో కొత్తే ఉంది, డెబ్బై ఏళ్ళుగా జరుగుతున్నదే. పైగా అదో పండగలాగా చేసుకుంటారట కదా. పోలీసులు రాకూడదు, కేసులు పెట్టకూడదు అంటూ మీరే రూల్స్ పెట్టుకొని ఫాలో అవుతున్నారు కదా.
రూల్స్ ఫాలో అవడానికి అదేమీ మేధావులు రాసిన రాజ్యాంగం కాదు, వేదాల్లోంచి పుట్టిన సాంప్రదాయం కాదు సార్. ఒక కలెక్టర్గా అక్కడ గొడవలను ఆపాల్సిన బాధ్యత మీదే.
అఫ్ కోర్స్, దానికి అక్కడ ఉన్న వాళ్ళంతా ఒప్పుకొని ముందుకు రావాలి కదా.
ఎందుకు రారు సార్? కిలో కందిపప్పు వంద రూపాయలకు అమ్మి పురుగులు పట్టిన బియ్యాన్ని రెండు రూపాయలకి ఇస్తూ ఉంటే జనం ముందుకొచ్చి ఓట్లేయడం లేదా సార్?
నీళ్లు లేకపోయినా ప్రాజెక్టుల పేరు చెబితే ఎగురుకుంటూ వచ్చి జెండాలు పట్టుకుని తిరగడం లేదా సార్? మీ జీవితాలే మారిపోతాయి అని అరచేతిలో ఫ్యాక్టరీలు చూపిస్తే తల్లిలాంటి పొలాల్ని వదులుకోవడం లేదా సార్? మాయని ఈజీగా నమ్మే జనం కొంచెం కష్టపడితే మంచిని నమ్మరా సార్? నోళ్లు లేని కోళ్ల పందాల్ని రద్దు చేసినప్పుడు ఆనందపడ్డ ఈ జనం మనిషిని మనిషి చంపుకోవడం తప్పు అనంటే ఒప్పుకోరా సార్?
ఇన్నేళ్లుగా మా ముందుకు ఎవ్వరూ రాలేదు. ఫస్ట్ టైం నువ్వు వచ్చావు. నిజంగా నువ్వు బాధతో వచ్చావా, భయంతోటా?
భయంతోనే సార్. ఏ బిడ్డ చనిపోతే ఏ తల్లి కళ్ళల్లో నీళ్లు చూడాలోనన్న భయం సార్. ఏ తండ్రి చనిపోతే ఏ బిడ్డ అనాథగా రోడ్డు మీద పడతాడోనన్న భయం సార్. కానీ ఎంత భయపడే గుండెల్లో మీరు భయపడే నిజం కూడా ఉంది సార్. మీ కాగితంతో పని కాదు కత్తే పట్టాలనుకుంటే ఐదే ఐదు నిమిషాలు sir, just five minutes. Complaint ఇవ్వడానికి ఆ కాంపౌండ్లో ఒక్కడు కూడా మిగలడు. అది జరగకూడదనే మీ దాకా వచ్చాను సార్. దయచేసి నా దాకా రానివ్వకండి.
ఒక సిటిజన్గా నీ కమిట్మెంట్ నాకు నచ్చింది. ఒక ఆఫీసర్గా నా డ్యూటీని పూర్తి చేస్తాను. All the best.
నమస్కారం సార్. ఇలా వచ్చారేం సార్?
కలెక్టర్ గారితో పనుండి వచ్చాను.
అంతా బాగున్నారు సార్?
అందరు బాగున్నారు.
సార్ బండి రెడీ సార్.
వాడికి సల్యూట్ కొట్టావేంట్రా?
ఆయన వీరదుర్గం రాజావారి వారసుడు సార్.
హైదరాబాద్లో అనాథలా బతికిన వాడు వీరదుర్గం కోట్లకి ఎలా వచ్చి పడ్డాడు?
అమ్మా, ఆకలిస్తుంది, అన్నం పెట్టవా?
బావా, నీకు ఫీలింగ్ బాగా ఎక్కేసిందే. అకౌంట్ మర్చిపోయి అందరికి తెగ పెట్టేస్తానే.
బాబు ఇప్పుడే పితికిన ఆవు పాలు సూపర్ గా ఉంటాయి. కత్తి తిప్పాలి కదా, పోసేయండి పొట్టలో. పోసేయమనరా?
ఏళ్ల తరబడి ఇంట్లో దొబ్బి తింటున్నావు, నువ్వు తిప్పొచ్చుగా కత్తి.
కత్తి తిప్పడం మాకేమైనా కొత్త ఏంటి? నేను కత్తి తిప్పడం మొదలు పెడితే చుట్టుపక్కల ఊళ్ళోళ్ళకి
ఏంటే
అచ్చా,
ఒకసారి ఇలాగే మంచి మూడ్లో కత్తి తిప్పుతుంటే పిడి ఊడిపోయింది. పనికిరాని ఎందుకని లోపల పెట్టేశా.
ఆ పిడేదో ఎంచుకొని మళ్ళీ తిప్పడం మొదలు పెట్టొచ్చు కదండి.
నీ అకౌంట్లో లక్ష రూపాయలు పడే బాబు, లక్షణంగా తిప్పుకుంటాను.
భూషణం గారు, మీరు ఇలా పద్దాక నా అకౌంట్లో చిల్లేశారనుకోండి, నాలో ఉన్న ఇజాలన్నీ బయటకు వచ్చేస్తాయి.
ఏంటా ఇజాలు?
చెప్తాగా. ఇప్పుడు మీ దగ్గర డబ్బు ఎంత ఉందండి?
నా దగ్గర ఐదు వేలు ఉంది. Five thousand.
నా దగ్గర పాతిక వేలు అన్నమాట. మీ ఐదు నా పాతిక కలిపితే ముప్పై. పదిహేను మీకు, పదిహేను నాకు. <laughs> రాజు లేదు పేద లేదు, ఎవ్రీ వన్ is equal, సమానత్వం అన్నమాట.
ఐదుకు పది లాభం. ఇదేదో చాలా బాగుంది. ఏమంటారు బాబు దీన్ని?
సోషలిజం అంటారండి.
ఓహో, సోషలిజం చాలా బాగుందయ్యా. నెక్స్టిజం ఏంటి? ఇదే విధమయ్యా
రౌడీజం. మర్యాదగా జేబులోంచి డబ్బులు తీబే.
నేను దీను, నాకు సోషలిజమే బాగుంది.
ఒరే కత్తేదిరా,
కత్తి
దీన్ని గోండాయిజం అని కూడా అంటారు. మర్యాదగా అడిగినప్పుడు డబ్బులు ఇవ్వకపోతే పొడిచి లాక్కోవచ్చు అనమాట.
ఏం పొడుస్తావా?
తీరా.
ఏం భయపడతాను అనుకున్నావా? నీ సోషలిజం వదిలే, నువ్వే ఉంచుకో.
ఒరే పొట్టాడా, అబ్బా లేదురా పెద్ద అమితాబ్ బచ్చన్వి.
పొట్టండి. లేదు పొట్టండి సార్.
చెప్పేది నువ్వు. ఇంకోసారి నా దగ్గరికి కత్తి గిత్తి పిడి గిడి అని పద్దాక డబ్బులు అడిగావనుకో, టెర్రరిజం చూపిస్తా.
టెర్రరిజం అంటే ఏంటి బాబు?
ఒంగోబెట్టి వెనకాల బాంబు తోపుతా, తర్వాత ఏం జరుగుద్దో అడు చెబుతాడు. చెప్పరా.
బాబా.
నమస్కారం సార్, రండి లోపల కూర్చొని మాట్లాడుకుందాం. అమ్మా అమ్మా, కలెక్టర్ గారు వచ్చారు సార్, రండి కూర్చోండి. కాఫీ తీసుకుంటారా, టీ తీసుకుంటారా?
దయచేసి కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటున్నట్టు సైన్ చేయండి.
కాకి రంగు చూడటమే మాకు నచ్చదు. అలాంటిది మా ఇంటికే వస్తారా?
అతను నా అల్లుడు బాబు. ఆ అమ్మాయి కొత్తగా పెళ్ళిన నా కూతురమ్మా.
మీకు దండం పెడతాను, వదిలిపెట్టండి అయ్యా.
ఆమె నా భార్య బాబు.
ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరి గురించైనా చెప్పుకోవచ్చు, అది మీరు వినొచ్చు. కానీ అది మా గురించే ఉండకూడదు. భగవంతుడు రెండు చెవులు ఎందుకిచ్చాడో తెలుసా కలెక్టర్ గారు? ఒక చెవితో మనకు సంబంధం లేనిది వినినప్పుడు మరో చెవితో వదిలేయడానికి. ఒక చెవితో విన్నావు, రెండో చెవితో వదల్లేదు. నా పేరు విని కూడా మాట వినని ఆ చెవి నాకు కావాలి.
సార్, మీ గురించి తెలియక ఇలా జరిగింది. కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటారు, దయచేసి వదిలేయండి సార్.
సార్, చట్టం చేతిలో ఉన్న మీరు కూడా.
చట్టానికి భయపడాలని జంతువుకు తెలియదు బాబు. వాడి కాంపౌండ్లో అడుగుపెట్టిన నా చట్టమే వణికిపోయింది. అతని ఆధిపత్యంలో మూడు లక్షల ఓటింగు, ఇద్దరు ఎంపీలు, ముగ్గురు మినిస్టర్లు, పది మంది ఎమ్మెల్యేలు అతని పక్కనే ఉన్నారు. నాకే న్యాయం చేసుకోలేను నేను, నీకే చేస్తాను.
ఒక్కసారి నేను చెప్పేది కూడా మీరు.
విజయ, సంతకం పెట్టి పంపించు. ఇప్పుడు అర్థమైందా? నువ్వు పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలే అయ్యింది. ఈ గడ్డ మీద హింస పుట్టి డెబ్బై సంవత్సరాలయ్యింది. కలెక్టర్ కొత్తగా వచ్చాడా? ప్రభుత్వం ఇప్పుడే పుట్టిందా? ఇన్నేళ్ల సుదీర్ఘ పోరాటంలో మీ పెద్దలెవ్వరికి రాని ఆలోచన నీ ఒక్కడికే వచ్చిందా? పది మందిని చంపటం వల్ల లక్ష మందికి మంచి జరిగితే అది న్యాయమా, నేరమా? నగరంలో పెరిగిన నీకున్నంత పరిజ్ఞానం నాలుగు గోడలు దాటని నాకు లేకపోవచ్చు. కానీ సమాజ ధర్మం ఏంటో నాకు తెలుసు. జనాల్ని చంపే మృగాన్ని వేటాడటమే రాజధర్మం. జనం సమస్యల్ని తీర్చటానికి చావుకి ఎదురెళ్లేవాడే నాయకుడు. ఔషధమిచ్చే చెట్టు కూడా తను చచ్చి ఔషధంగా మారి మనిషిని బ్రతికిస్తుంది. ఈ వంశంలో పుట్టిన నువ్వు అంతే. జనం కోసం చంపు లేదా చావు. కత్తులు పట్టుకుని వాళ్ళు, చేతులు కట్టుకుని నువ్వు నిలబడితే మార్పు రాదు. నువ్వెదురెళ్ళకపోతే ఇంకా చాలా దారుణాలు చూస్తావు.
అమ్మా, సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నించడం మొదటి దారి, చావు ఆఖరి దారి. నన్ను ఏ దారిలో నడిపిస్తాడో ఆ పైవాడే నిర్ణయిస్తాడు.